ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకుని వేములవాడలో మొదటి బైపాస్ రోడ్లో రక్తదానంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ రమణారావు హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫౌండర్ కానిస్టేబుల్ రాజశేఖర్ గౌడ్ మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమన్నారు. రక్తదానం చేసేందుకు యువత స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు. పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల మధ్య వయసు గల వారు మూడు నెలలకోసారి రక్తదానం చేయొచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో మార్నింగ్ క్రికెట్ క్లబ్ సభ్యులు, యువ ఫౌండేషన్ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
రక్తదాతల దినోత్సవం జూన్ ఫోర్టీన్ సందర్భంగా వేములవాడ పట్టణంలో యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందుకు రావాలని, వారిని చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం బ్లడ్ క్యాంపులు కానీ ర్యాలీలు కానీ నిర్వహించి యువతని రక్తదానం వైపు మళ్లించడానికి మా యొక్క ఈ చిన్ని ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్యవంతులైన పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు కలిగిన యువతీ యువకులు రక్తదానానికి ముందుకు వచ్చి ప్రాణదానం చేయాలని.